Audio Jungle.
Hi friends, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ వచ్చి ఇవి గవర్నమెంట్ ఇచ్చిన టిడ్కో హౌస్. ఈ టిడ్కో హౌస్లో కస్టమర్ అయితే మనకు ఒక ఫ్లాట్ ఇచ్చారు. అంటే రీమోడలింగ్ చేయమని ఇచ్చారు. మనం రీమోడలింగ్ చేసాం. ఆ రీమోడలింగ్లో ప్రొఫైల్ లైట్లు వేసాం, సీలింగ్ లైట్లు వేసాం, స్పాట్ లైట్లు వేసాం. అది ఎలా వేసాం అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంట్రన్స్ మనకు వచ్చి హాల్ వస్తుంది. హాల్లో మనకి రోప్ లైట్లు వేసాం, ప్రొఫైల్ లైట్లు వేసాం, స్పాట్ లైట్లు వేసాం. ఆ టీవీ కబోర్డ్ కూడా కస్టమర్ ఆయన వుడ్ వర్క్తో చేయించారు. ఇది టీవీ కబోర్డు. ఆ టీవీ కబోర్డ్లో ప్రొఫైల్ లైట్లు రావాలంటే అక్కడ కూడా ప్రొఫైల్ లైట్లు వేసాం. తర్వాత పైన రోప్ లైట్లు కూడా వేసాం. ఇందులో 1 what spot లైట్లు ఉంటాయి కదా, ఆ 1 what spot లైట్లు కూడా బాక్సుల్లో వచ్చేలాగా మనం స్పాట్ లైట్లు వేసాం ఇందులో. ఇది వచ్చి బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా 2-వే బోర్డు లేకపోతే, అంటే మామూలుగా ఫ్లాట్ ఇచ్చేటప్పుడు 2-వే బోర్డు ఉంది, ఓన్లీ సింగిల్ బోర్డు ఇట్టిస్తారు. మనం 2-వే బోర్డు వేసాం. తర్వాత పైన ప్రొఫైల్ వేసాం. ఆ బాక్స్లో రోప్ లైట్లు, స్పాట్ లైట్లు వచ్చేలాగా వేసాం అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఎదురుకుండా వచ్చేది ఇది సర్వీస్ బోర్డు వేసాం 2-వే. అంటే అక్కడ ఇక్కడ కూడా ఫ్యాను లైటు ఆపరేటింగ్ చేసుకోవడానికి 2-వే బోర్డు అయితే మనం తీసుకెళ్ళి పెట్టాం అది. ఇంకా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఈ లోపలికి వెళ్తే మనకి ఇందులో అయితే ప్రొఫైల్ లైట్లు వేయలేదు, ఓన్లీ రోప్ లైట్లు వేసాం, గోల్డ్ కలరు. సీలింగ్ లైట్లు కూడా 4 సీలింగ్ లైట్లు వేసాం పైన సీలింగ్లో. రోప్ లైట్లు, సీలింగ్ లైట్లు. ఇందులో ప్రొఫైల్ లైట్లు అయితే వేయలేదు. సూప్ లైట్లు వేసాం, 4 ఫీట్ సూప్ లైట్లు అయితే ఎల్ఈడి సూప్ లైట్లు అయితే వేసాం అనమాట. అంటే హౌస్ ఇచ్చేటప్పుడు ఓన్లీ వాలర్లు పెట్టిస్తారు, మనం కావాలంటే బల్బులు సూప్ లైట్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇక్కడ వచ్చేసి ఇది మనకి కిచెన్. కిచెన్లో ఇది స్టవ్ పెట్టుకోవడానికి బల్ల వచ్చింది, ఒక లైట్ హోల్డర్ లైట్ ఇచ్చారు. ఈ పక్కన చూస్తే ఫ్రిడ్జ్ పెట్టడానికి ప్లేస్ ఇచ్చారు. పైన 16mm socket కూడా ప్రొవైడ్ చేశారు. అంటే డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఈజీగా వెళ్ళిపోద్ది, పెట్టుకోవచ్చు అక్కడ. ఈ హౌస్ ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది హౌస్. ఇది సరిపోద్ది. ఇది ఇన్వర్టర్ వైరింగ్ అనమాట. అంటే గవర్నమెంట్ ఇచ్చినప్పుడు అయితే ఇన్వర్టర్ వైరింగ్ ఉండదు, మనం ఇన్వర్టర్ వైరింగ్ చేసి సీలింగ్ వైరింగ్, ఈ లైట్లన్నీ మొత్తం అరేంజ్మెంట్ అంతా చేసాం అనమాట. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.